Hi hello friends, welcome back to our channel Jyothi super vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా నా తరపు నుంచి కోరుకుంటూ నేనైతే మీ జ్యోతి. ఇక్కడైతే మిషన్ చూసా, ఆల్రెడీ మిషన్ గురించి ఒక వీడియో అయితే తీసానండి. సిస్టర్స్ కామెంట్లో అడిగారు, ఆ కామెంట్కి అయితే రిప్లై ఇచ్చేసి మిషన్ మొత్తం కూడా నేను డీటెయిల్స్గా నాకు తెలిసినంత వరకు చెప్పాను అనమాట. ఇంకేమైనా ఉంటే తర్వాత వీడియోలో చెప్తాను. ఇక్కడైతే ముందైతే మిషన్ క్లీన్ చేసేద్దాం. మనం డైలీ నీట్గా తుడుచుకున్నా కూడా డస్ట్ అనేది పడుతూనే ఉంటుంది. మనం మిషన్ ఎంత నీట్గా ఉంచుకుంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఆల్రెడీ నాకు దారం ఇరుక్కుపోయిందనమాట. అది దారం పట్టేసి కొంచెం టైట్ కూడా ఇరుక్కుంది మిషన్. మళ్ళీ తెలియక కొంతమంది, కొంతమందే కాదు నేను కూడా చాలా వరకు ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు కుట్టేటప్పుడు కూడా పట్టేస్తే చాలు మిషన్ పాడైపోయింది అనుకునేదాన్ని. నేను ఇక ఒకసారి అయితే తీసుకెళ్ళిపోయాను అనమాట. షాప్ దగ్గర తీసుకెళ్తే అతను అన్నారనమాట, షాప్ ఆయన అన్నారు, మీది దారమే ఇరుక్కుపోయిందమ్మా ఇట్లా తీసుకోవాలని ఒకసారి చూపించారు. ఇంకా అప్పటి నుంచి నేను మిషన్ ఏది కొంచెం చిన్న ట్రబుల్ వచ్చినా సరే నేను ఇంక ఎటు వెళ్ళట్లేదు. కొంచెం తెలిసినంత వరకు నేనే ఓపెన్ చేసేసుకొని నేనే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాను అనమాట. నేను కానీ మా హస్బెండ్ కానీ చేస్తారనమాట. తను కూడా మిషన్ అనేది మొత్తం ఓపెన్ చేసేసి తీస్తారు కుదిరినంత వరకు. ఇంకేమైనా మన చేయి దాటిపోయింది అనుకుంటే అప్పుడు మటుకి షాపుకి తీసుకెళ్ళాలి. అప్పుడైతే నేను సెకండ్ హ్యాండ్ కొన్నా కాబట్టి ఆల్రెడీ అది ట్రబుల్ ఇచ్చిన మిషనే, నాకు తెలియక తీసుకున్నా కాబట్టి నేను కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. ఇక ఇప్పుడైతే ఇది కొత్త మిషన్ కదా, మనం నీట్గా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ముందైతే డస్ట్ మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను మిషన్ క్లీనింగ్ పెట్టుకున్నాను. గడ్డి బండ్లకి వెళ్తున్నానండి. ఇదైతే గడ్డిలోళ్ళ సీజన్ కదా, మనం ఎప్పుడు వెళ్తాం కదా, ఇప్పుడే కాదు ఈ సీజన్కి వెళ్తాం కదా. ఆ వీడియోస్ కూడా పెట్టాను. అయితే మనం గడ్డికి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం నేను మిషన్ పెడదాం అనేసుకొని 10 డేస్ అయితే అసలు పెట్టలేదు ఖాళీ లేక. ఇంకా ఆ బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మనం మధ్యాహ్నం మధ్యాహ్నం పెట్టుకోవచ్చు అని ఈరోజైతే బ్లౌజ్ కుడదాం అనుకున్నాను. ముందైతే ఆయిలింగ్ వేసుకొని 10 డేస్ అయిపోయింది నేను ఆయిల్ వేసి దీన్ని రన్ చేసి, నేను అందుకనే ఈరోజు క్లీన్ చేసుకుని ముందైతే ఆయిలింగ్ చేసుకుందాం. ఫుల్గా కాదు, లైట్ ఆయిలింగ్ చేసుకుని ఒక బ్లౌజ్ అయితే కుడతాను ఈరోజు. మిషన్ మొత్తం కూడా బోల్ట్స్తో వచ్చినాయండి, ప్లేట్ లాగా వచ్చింది చూసారా, పాత మిషన్ లాగా లేదు ఇదైతే. ఆల్రెడీ నేను మిషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మొత్తం కూడా ఆ వీడియో కూడా మీకు లింక్ ఇస్తాను అనమాట, చెక్ చేయండి ఎవరైనా ఏ మిషన్ గురించి డీటెయిల్స్ కావాలంటే కనుక.
నేను క్లాత్కి కొంచెం ఆయిల్ అంటించుకొని మొత్తగా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంకా కొత్త మిషన్ వచ్చేసింది అనేసి మనం ఇదివరకటి నుంచి నమ్ముకున్న పనులు అయితే వదిలిపెట్టుకోలేం కదా. వ్యవసాయం పనులు వ్యవసాయం పనులే, మిషన్ మిషనే. టైలరింగ్ చేస్తామని ఆ పనులన్నీ వదిలేసుకోలేం కదా. అందుకని నేనైతే గడ్డి బండికి వెళ్ళొచ్చాను అనమాట. మధ్యాహ్నం మధ్యాహ్నం ఇంకా టైలరింగ్ కూడా చేయొచ్చు అనేసి నేను ఇక మిషన్ అనేది తీసాను. ఇన్ని రోజులు అటు ఇటు ఎండలో వెళ్ళొచ్చి కొంచెం కూడా రెస్ట్ లేకుండా ఎందుకులే అని మా హస్బెండ్ అనేప్పటికీ నేను ఇంకా తీసుకోలేదు ఈ మిషన్ అనేది. బట్టలు కూడా తీసుకోవట్లేదు, మిషన్ పెట్టడం ఎందుకులే అనేసి. ఇప్పుడైతే మిషన్ పై భాగం ఇట్లా పైకి లేపుకొని అడుగు భాగంలో ఇట్లా నట్లు కనుక ఉంటాయి కదండి, ఈ బోల్ట్స్ అన్నీ కూడా మనం తుడిచేసుకోవాలన్నమాట. డస్ట్ అనేది వీటికి ఎక్కువ పడుతుంటుంది. మొత్తం నీట్గా తుడుచుకున్న తర్వాత మనం బ్రష్ ఉన్నా సరే బ్రష్తో అయినా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ అయినా క్లీన్ చేసేసుకోండి. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రతి బోల్ట్కి కూడా మనం మిషన్ చక్రం తిప్పుతున్నాం కదా, ఇట్లా తిప్పుకుంటూ మనకి ఎక్కడెక్కడ రన్ అవుతుంది అనేది అక్కడ ఫస్ట్ వేసేసుకోవాలి. మనకి ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఇట్లా చేస్తే కనుక. ముందు మిషన్ తిరిగే దగ్గర మనకి ఎక్కడెక్కడ లూజ్ వస్తుందో మనకి తిరిగే దగ్గర కదులుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా ఫుల్గా ఆయిల్ వేసేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత మిగిలిన అది ఆపేసి ఇక మళ్ళీ ఎక్కడెక్కడ బోల్ట్స్ ఉన్నవి మొత్తం కూడా మిషన్ మొత్తం టాప్ టు బాటమ్ మొత్తం కూడా ఆయిల్ వేస్తాను నేను. క్లీనింగ్ కూడా తుడిచేటప్పుడు కూడా ఇంచు బై ఇంచు మొత్తం తుడిచేసాను. ఇంకా వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి అన్నీ చూపించట్లేదు అనమాట. ఒకసారి రన్ చేయాలి. ఆయిల్ వేసిన తర్వాత రన్ చేసిన తర్వాత ఇక అలా వదిలేయాలి కొంతసేపు, అప్పుడు కొంచెం స్మూత్గా తిరిగిద్ది అనమాట. పై భాగంలో కూడా వేస్తున్నాను. హోల్స్ ఇచ్చారు కదా ఇక్కడ, హోల్స్ దగ్గర మిషన్ చక్రం దగ్గర ఇంకా మనకి ఆయిల్ వేసుకోవటానికి 3 యారో మార్కులు ఇచ్చారనమాట, అక్కడ కూడా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేట్ తీస్తే నాకు వడకట్టేది ఉంటుంది కదా, అలా ఇచ్చారనమాట. నెట్ క్లాత్ ఒకటి ఉంది, నేను అందులో ఎక్కువ శాతం వేస్తున్నాను అనమాట. మొత్తం కూడా ఇట్లా ఆయిల్ వేసేసుకొని ప్రతి బోల్ట్కి కూడా వేసేసుకోవాలి. పైన కూడా మనకి బోల్ట్స్ కనిపించే దగ్గర కూడా వేసుకోవాలి. ఇట్లా ఎదర పక్కన ప్లేట్ ఉంది కదండి, మనం దారం గట్ట ఎక్కిస్తాము, అదే వేరే మిషన్కి అయితే పక్కకు వస్తుంది. ఇటు ఈ ప్లేట్ స్టీల్ ప్లేట్ కనిపిస్తుంది కదా, అటు వస్తుంది అనమాట. ఈ ఉషా మిషన్కి చిన్నదానికైనా పెద్దదానికైనా కొంచెం ఎదరికే వస్తుంది అనమాట, ఎదరికే వస్తుంది దారం పెట్టేది అనేది.
మనం ఆ ప్లేట్ ఒకటి తీసేసుకొని మనకి పక్క సైడ్ ఉన్న ప్లేట్ ఒకటి తీసేసుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇంతవరకే వేసాను. ఆ వీడియో అనేది మొత్తం పెట్టట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది, నాకు కూడా టైం లేదు, మళ్ళీ పని టైం అయిపోతుంది, పొలంలోకి వెళ్ళాలి కాబట్టి. ఈ ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు చూసారా కొంచెం స్మూత్గా తిరుగుతుంది అనమాట. స్పీడ్గా వెళ్తుంది, స్మూత్గా కూడా వస్తుంది. ఆ దారం పోగులు అనేవి ఇరుక్కుపోయినా కానీ మనకి మిషన్ అనేది పట్టేసినట్టుగా టైట్గా సౌండ్ వస్తుంది అనమాట. అందుకని మనం 2-3 రోజులకు ఒకసారి అయినా సరే క్లీన్ చేసుకోవాలి. మనం ఇట్లా క్లీన్ చేసేసుకొని ఒకసారి ఆయిల్ వేసేసుకొని రన్ చేయాలన్నమాట. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.